ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని స్త్రీకి మాతృరూపిణిగా అత్యున్నత స్థానాన్ని కల్పించింది భారతీయ సంస్కృతి. ప్రతి స్త్రీని మాతృరూపిణిగా భావించడం మన సాంప్రదాయం. ఏ వయస్సు స్త్రీనైనా అమ్మా అని పిలవటం అత్యంత సహజం మనకు. అదే అలవాటుగా స్వామి వివేకానంద విదేశాల్లో స్త్రీలను అమ్మా అని సంబోధించేవారు. ఆ పిలుపు వారికి దుర్భరంగా ఉండేదట. అమ్మా అంటే వయసు మళ్లిన ముసలమ్మలని వారి భయం. పాశ్చాత్యులకు స్త్రీ భోగ్య వస్తువు, మనకు స్త్రీ పూజ్య వస్తువు. నవమాసాలు మోసి కని పెంచేది అమ్మ. పంచదార చిలుకను ఏ ప్రక్క నుండి తిన్నా తీపే. అలాగే మాతృ, మాత, మదర్, మా, అమ్మ, చివరికి లేగదోడు కూడా అంబా అని పిలిచిన అందులో ప్రేమ మాధుర్యాలు ఉట్టిపడతాయి. అమ్మ అన్న పదంలో అంతటి మాధుర్యం ఉంది. సహనానికి, త్యాగానికి, ప్రేమకు ప్రతిరూపం అమ్మ. కనుక అమ్మ మనకు అవశ్యం ఆరాధ్యనీయమే. అమ్మల కన్నా విశిష్టమైనది అమ్మలగన్నయమ్మ అనే జగన్మాత ఉంది. మన ఆరాధనలు అంతటి స్థాయికి ఎదగాలి. అదే దేవీ పూజలోని మర్మం. సకల స్త్రీలను మాతృస్వరూపాలుగా చూడగలగడం దానికి మార్గం. శ్రీరామకృష్ణుని జీవితం దీనికి ప్రత్యక్ష నిదర్శనం. శరీరాన్నొసిగిన అమ్మ నుండి అందరికీ అమ్మ అయిన ఆదిపరాశక్తి దిశకు కొనిపోవడమే మన సంస్కృతి విశిష్టత. దుష్టులు శిష్టులు అందరూ జగన్మాత బిడ్డలే. శిష్టులకు ప్రసన్నమూర్తి, దుష్టులకు రౌద్రమూర్తి. ఆమె కోపగిస్తే హరిహర బ్రహ్మాదులు కూడా ఎదుట నిలవలేరు. స్త్రీ అబల కాదు, సబల అని నిరూపించడానికే దుర్గావతరణ. స్త్రీ రూపంలో దైవాన్ని పూజిస్తున్నాం. ఆ భక్తిభావం పూజాగదికే పరిమితం కాకూడదు. కన్న కూతురులో, కట్టుకున్న ఇల్లాలిలో, కొత్త కోడలిలో, కన్నతల్లిలో, ఇలా ప్రతి స్త్రీమూర్తిలోనూ ఆ దైవాన్ని చూడగలగాలి. అదే నిజమైన దేవీ పూజ. అట్టి దేవీ పూజే సమాజాన్ని చైతన్యవంతం చేస్తుంది. అప్పుడు నిర్భయ వంటి చట్టాలే అవసరముండదు. సమాజంలో సర్వత్రా శాంతి భద్రతలు వెల్లువిరుస్తాయి. అటువంటి సమాజంలో పౌరులందరూ క్రమశిక్షణ గల సైనికులే. శ్రీరామకృష్ణ జీవితం మనకు అందించే సందేశమిదే. సకల స్త్రీల యందు మాతృభావం కలిగి ఉండాలన్నది మన సంస్కృతి. మన సంస్కృతి అందించిన ఈ సత్యం ఒట్టి మాటలు మూటలు కాకూడదు. దానిని నిజ జీవితంలో పాటించిన నాడే మనం చేసే దేవీ పూజలకు సార్థకత. ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, Domalguda, Hyderabad 500029. ఫోన్ 8801849494.